ఎప్పుడు వచ్చాయా? నిన్నొచ్చాయా? మొన్నొచ్చాయా? ఎప్పటి నుంచో ప్రయోగాత్మకంగా ఈవీఎంలు ప్రవేశపెడుతూ వచ్చారు. ఆ రోజు నువ్వు గెలవలేదా? మళ్ళీ ఇవాళ ఈవీఎంలు వచ్చేటప్పటికి ఇవాళ భయం ఎందుకయ్యా నీకు? కేవలం ప్రజాదరణ లేదనేటువంటి విషయాన్ని గ్రహించినటువంటి నువ్వు, నీ ఓటమిని అంగీకరించలేనటువంటి సంకుచితమైన దృక్పథంతో ఉన్న మీరు ఇవాళ ఈవీఎంల మీద దీన్ని నెట్టేయాలనేటువంటి ఒక ప్రయత్నం మీరు చేస్తున్నారు. ప్రజాస్వామ్య దేశం అనేది ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తాయండి, కొత్త ఏం కాదు కదా. ఐదు సంవత్సరాల తర్వాత నీ పర్ఫార్మెన్స్ మీద ఆధారపడి నిన్ను గెలిపిస్తే మళ్ళా ముఖ్యమంత్రి అవుతావు. నువ్వు ఓడిపోతే గెలిచిన వాడికి సెకండ్ ఇచ్చి ప్రజాస్వామ్య స్ఫూర్తితో వెనక్కి వెళ్ళవలసినటువంటి బాధ్యత నీకున్నది. ఆ బాధ్యతను విస్మరించేటటువంటి పద్ధతుల్లో ఉండి ఇవాళ నీ ఓటమిని అంగీకరించలేక కేవలం ఈవీఎంల మీద, ఎన్నికల కమిషన్ మీద నెట్టాలనేటువంటి ఒక దుర్బుద్ధితో నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. ఇది దుర్మార్గమైనటువంటి ఆలోచన. ప్రజాస్వామ్య దేశంలో ఏ రాజకీయ నాయకుడు చెయ్యకూడనటువంటి ఆలోచనని మనం చేస్తున్నాం.